స్వర్ణాంధ్ర 2047 ఏపీ సీఎం చంద్రబాబు సంకల్పం. ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ ఎలక్ట్రానిక్ వ్యర్థాల పునర్వినియోగం ఈ చెక్ కార్యక్రమం భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 2047 నాటికి అభివృద్ధిలో నెంబర్ 1గా నిలిచేందుకు స్వర్ణాంధ్ర 2047 ఏపీ సీఎం చంద్రబాబు సంకల్పించారని బీతాండ్రపాడు సర్పంచ్ ఆకేపోగు జయన్న తెలిపారు. ఈరోజు కర్నూలు మండలం బీతాండ్రపాడు గ్రామంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందని, ఒక్కో నెల ఒక్కో అంశం ఎంపిక చేసి క్రమం తప్పకుండా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, ఈ నెల మూడో శనివారం ఎలక్ట్రిక్ వ్యర్థాల పునర్వినియోగం కోసం ఈ చెక్ కార్యక్రమం ప్రభుత్వం చేపట్టిందని చెప్పారు.
పునర్వినియోగం పాటుపడదాం. పెద్ద సమస్యకి చిన్న పరిష్కారం. మీ వాడిన వస్తువులను రీసైకిల్ చేద్దాం.
Okay okay.
ఈరోజు మన గ్రామంలో ప్రతి నెల మూడో శనివారం ఈ కార్యక్రమాన్ని జరుపుకునే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ప్రాంతాలు, మన యొక్క ఇల్లు శుభ్రత, దాని మీద మన ప్రభుత్వము, మరి ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఆదేశాల మేరకు పెట్టిందో, ప్రతి నెల పరిశుభ్రత దాని మీద ప్రభుత్వం మనకు చాలా స్పష్టంగా వివరిస్తుంది, చెప్తుంది అందరికీ. మరి మన గ్రామము
3 ఆర్లు. సో ఫస్ట్ రెడ్యూస్, అంటే సాధ్యమైనంత మేరకు తగ్గించుకోవాలి. 2 రీయూజ్.
నెల మూడో శనివారం ఈ కార్యక్రమాన్ని మన గ్రామాలలో ఏర్పాటు చేయంగా, ఈరోజు ఈ నెలలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసి సిఓ సార్ గారు మరి పిడి సార్ గారు మన గ్రామాన్ని పరిశీలించడానికి రావడం జరిగింది. వారికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా ఎంపీటీసీ మద్దిలేటి గారికి, ఎండిఓ సార్కి, మన పంచాయతీ.